ఉందా, మిడిల్ హీట్లో ఉందా, లేక లేట్ హీట్లో ఉందా అన్నది అబ్జర్వ్. చాలా వేకెన్సీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మేము గవర్నమెంట్కు రాసాము. ఓకే, అలాగే. పశువులందరినీ అమ్ముకుంటున్నారు చాలా మంది. అందుకని ఏం చేశారు, ఇప్పుడు మొన్న 178 మెంబర్స్ని మనము రిక్రూట్ చేస్తే.
కొడతాడు కొడతాడు, ఆగు, కొడతాడు.
ఇక్కడ రండి సార్, మంచిగా వస్తుంది.
జె అశోక్ తండ్రి సంగప్ప, గ్రామం కాసింపూర్. వచ్చిందా? రైట్, పైకి చప్పట్లు ఒకసారి. సన్మాన గ్రహీతలకు చప్పట్లే చలికాలంలో కాస్త దుప్పట్లు వెచ్చగుంటది. నెక్స్ట్ అశోక్ గారు తండ్రి కూరగాయల సాగుతో హార్టికల్చర్.
ఆ కవర్ తీసి మంచిగా
తర్వాత ఎం రాములు గారు, తండ్రి పేరు అంజయ్య, ఆత్మకూరు గ్రామం, మండల్ సదాశివపేట. వచ్చిందా
మంచిగా కనబడుతుంది స్వామి, తీసేదైనా మంచిగా తీయండి స్వామి.
రాములు గారు? మండల్.
ఆ ఫోన్ జైలు పెట్టుకోరయ్యా.
వీరు షుగర్ కేన్ చెరుకు రైతు, చెరుకు రైతు.
ఆ జైలు పెట్టుకో ఫోను.
ఆ ఫోన్ పే ఆన్ అయింది, మళ్ళీ ఎక్కడ పోవాలి పైసలు.
చెప్పు.
శేఖర్ రా పైకి, శేఖర్ పైకి.
ఆయన రావాలి, జరన్ రావాలి, ఇటే చూడాలి. ఒకటే ఫోటో సార్, ఇక్కడ చూడండి.
అతిథులచే సత్కారం. సోయాబీన్లో జాతీయ అవార్డు, జాతీయ పురస్కారం పొందినటువంటి వాడు. ఒకసారి చప్పట్లు గట్టిగా అల్లూరి కపిల్కు.
ఇక్కడ ఒక్క నిమిషం సార్. జప్పకు అనాలి. మంచి.
ఈనాటి సన్మానించుకున్నటువంటి రైతులందరూ ఒకసారి.
సురేష్ గారు.
అన్నదాత.
అన్నదాత.
గారికి, భారతీయ కిసాన్ సంఘ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, సో అట్లాగే జిల్లా వ్యవసాయ అధికారి గారికి, district veterinary and animal husbandry officer గారికి, ఏడీ అగ్రికల్చర్ గారికి, ఎంఏఓ గారికి, ఏఈఓ గారికి, ఎంపీడీఓ కొండాపూర్ గారికి, వివిధ రైతు సంఘాల నాయకులకి, వివిధ జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చినటువంటి రైతు నాయకులకి, రైతు బాంధవ్యులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమం చాలా శుభదినం. ఎందుకంటే మన జిల్లాలో సంగారెడ్డి జిల్లా ఒక it's agricultural district. ఇది వ్యవసాయ ఆధారితమైనటువంటి కుటుంబ ఉంది. ఇంకా మన జిల్లా అంటే మన జిల్లా యొక్క జనాభా చూసుకున్నట్టయితే సుమారు 60% మనకు గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఉన్నారు. అట్లా 40% పట్టణ ప్రాంతం వాళ్ళు ఉన్నారు. ఇంకా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు మనకి ఆల్మోస్ట్ నియర్లీ దగ్గర దగ్గర ఒక 7 లక్షల వరకు ఇంకా వ్యవసాయ ఆధారిత 7 లక్షల మంది వ్యవసాయ.